రాజహీర వాగ్భామను మత్కవిత్వము విభాసుర మొందగజేయ నిత్యము. తూము రామచంద్రారెడ్డి గారి అలమేలుమంగా పరిణయ శారదాస్తుతితో కవన విజయం కార్యక్రమానికి రసభావ పరిపూర్ణులైన పూరణకర్తలకు, శ్రోతలకు నమస్సుమాంజలితో వాసంత సమీరాభివాద సంస్పర్శతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. గత పక్షం ఇచ్చిన దత్తపదిని ఆమని పూలకారు వసంత వర్ణనలకు సంబంధించిన పద్యాలతో అద్భుతమైనటువంటి చిలుక తత్తడి రౌతను అలాగ పుత్తడి బాటల వెంట పరుగులు తీస్తూ పూరణకర్తలు పంపించారు. ఆస్వాదిద్దాం. గత పక్షం నకము శుకము పికము రకము దత్తపది కనుక ఆ పదాలని తిరిగి ఇక్కడ పునరుక్తం చేయవలసి వస్తోంది. నకము శుకము పికము రకము అంటే బాణం, చిలక, కోకిల, ఇలా ఇవి అసలు అర్థాలు. కానీ ఆ అర్థాలు కాకుండా వేరే అర్థాల్లో వాడుతూ జాగ్రత్తగా చూసుకుంటే ఒకటో రెండో అక్షరాలు అటో ఇటో తీస్తే మధ్యలో ఆ పదం ఉండేలాగా చమత్కారంగా ఒప్పుతున్నట్టుగా రాయడం. అలాంటి రాతల కోయిల కోతలపోతలు చాలా వచ్చాయి. వసంతం అనగానే మనకి మత్త కోకిల సన్నాదై నర్తయన్నివ పాదపాన్ శైలకంధర నిష్క్రాంత ప్రగీత ఇవ చానిలహ. మత్తెక్కిన కోకిలలు పాడుతుంటే ఆ స్వరాల్ని మోసుకొస్తూ కొండ గుహల్లోంచి వచ్చే గాలి నటుల చేత నాట్యం చేస్తూ తను వెనక నుంచి పాట పాడే పాటగాడిలా ఉందంటాడు వాల్మీకి రామాయణంలో. అడవి కొండలు వేదికైతే తుమ్మెదలు, కోకిలలు, గాలి ఇవన్నీ వాద్య బృందాలట. మరి అలాంటి వాద్య బృంద నేపథ్యంలో సాహితీమూర్తి నైవేద్యంగా వచ్చిన పూరణల్ని మలక నారాయణ రెడ్డి గారు బాలప్ప గారి వల్ల సత్యసాయి జిల్లా నుండి రాస్తున్నారు. మానకమురారి చింతన మరి శుకముని పలుకు కొలది నోపిక ముది తలగై కొని వారక ముదమున మెలగువారిని గని చైత్రలక్ష్మి మురియుగాదె సంతసమునా.
నకము అన్న మాటని ఒక పద్యానికి ఒక రెండు పద్యాలకు మనం చెప్పుకుంటే మిగతావన్నీ కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. మానక మురారి చింతన, అందులో మా తర్వాత నక ము వచ్చింది, రారి, మానక మురారి. అలాగే మరి శుక ముని, శుకము వచ్చింది. పలుకు కొలది నోపిక ముదితలగై కొని, పిక ముదితలలో పికము వచ్చింది. ఇంకా అన్నీ వచ్చాయి. అలాగే చావలి SESHADRI సోమయాజులు గారు మరణం నుండి రాస్తున్నారు. స్వేచ్ఛావృతం కావడం వల్ల రకరకాల పద్యాలు సుఖసుఖాన అలవోకగా అందించారు. వచ్చే వసంతరాణి, వచ్చే వసంతరాణి మధుపల్ల వికారకముత్సవంబుగన్ తెచ్చెను కొత్త శోభలను దీపికము వల సవడించుచున్ పచ్చదనంబు నింపుచును పానకము బడి బండ్లతోపులన్ స్వచ్ఛము సుందరాంశుకము సౌరభ వీచిని పంచు మాతగా. కొల్లివలస నుండి గన్నవరపు సూర్యనారాయణ గారు. కింశుకములు లతలు కేతికి గుల్మాలు కోరకములు విరిసె చేరే చైత్రదీపికముల వోలె రూపింప ఋతుశోభ ఆనకములే పికపు గానచరులు. ఓహో, భేరుల్లా ఉన్నాయట పికపు గానఝరులు. బహుశా ఇలాంటి వాద్య బృందాన్నే వాల్మీకి పెట్టినట్టు. ఈషత్తుషారై కృతశీతహర్మ్య సువాసితం చారు శిరశ్చ చంపకై కుర్వంతి నార్యోపి వసంతకాలే స్తనం సహారం కుసుమైర్మనోహరై అని ఋతుసంహారంలో కాళిదాసు కూడా వసంత శోభని ఒక అందమైనటువంటి పోలికల ఏలికల సుఖపాళికలతోటి యతాములెత్తిన మధు డోలికల వారి పూరాలతోటి పూరించి మనకు మనసుకు ఊరించారు. ఇగో అటువంటి పద్యాలు పసుమర్తి భగవంతం గారి హైదరాబాద్ నుండి. నవ వసంత శ్రీలక్ష్మి కనక ముఖిరవ ముక్కెరయు జరీయం శుకముదవి చైత్ర రథమలర జనులకు ఉపకారకములనర వెలసె శుభయుగాది రస తాపికములొసగా. జయ సాలూరు నుండి వీరు ఆంగ్ల భాషోపాధ్యాయులు చక్కని పద్యాన్ని అందించారు. శుకమునివర్య నా మనవి సొంత వినంగను వేడుకొందు పూనకమును పొంది నీ ప్రజయు నైతిక జీవన శైలి వీడి ఊరక ముదమందగోరెదరు రాక్షస క్రీడల సత్యదూరులోపికము పట్లలేదు ఓపికమును పట్లలేదు తమ పెన్నిధి గానలు కాల్చివేయుచున్. కరణం రాజేశ్వరరావు గారు హిందూపురం నుండి. పూచ కనకాంబరములు పొల్చుగాను విచ్చ శుకములు మెండుగా విరులతతుల మల్లియల్ దీపికములట్లు వెల్లి విరిసె వింత సొబగులు రకములై వెల్గులేని చైత్రలక్ష్మి గనరుదించె చిత్రముగను.
అలాంటి వసంతంతో కూడిన పూలకారుతో ఆమని శోభలతో ఉండే ఉగాదిని స్వాగతిస్తూ లలనాజనాపాంగ వలనావసదనంగ తులనాభికాభంగ దుఃప్రసంగ మలసానిల విలోల దళసాస వరసాల ఫలసాదర శుకాల పన విశాల మలినీగ రుదనీ కమలిని కృతధునీ కమలిని సుఖిత కోకకుల వధూక మతికాంత సలతాంత లతికాంత రణితాంత రతికాంత రణతాంత సుతనుకాంత మకుట కామోద కురవ కావికుల వకుల ముకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకంఠ కాకలీ విభాసురము వల్చు మధుమాస వాసరంబున మళ్ళీ రాబోతున్న విశ్వావసుకవి సమ్మేళనంగా కలుసుకునే వరకు కవన విజయం కార్యక్రమానికి విశ్వావసునామ ఉగాది నవ్యాబ్దిలో కలుసుకునే వరకు శుభాకాంక్షలతో స్వస్తి.